Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో బియ్యపిండితో అప్పడాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని అల్లం, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దానిలో జల్లెడని పెట్టుకొని రెండు కప్పుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల బియ్యం పిండికి నాలుగు కప్పుల వరకు నీళ్ళను వేసుకొని మరిగించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్ళు మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా జల్లించుకొని పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకుని కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు లేదా పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పది నిమిషాల పాటు పిండిని ఉడికించానండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం పిండిని ప్లేట్లోకి వేసుకొని మిగిలిన పిండి చల్లారిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చేతిని నీళ్ళతో తడుపుకుంటూ సాఫ్ట్ పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇది ఇలా గోరువెచ్చగా ఉంటున్నప్పుడే అప్పడాలను చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చేతిని నీళ్ళలో తడుపుకుంటూ రౌండ్ ఉండలాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ ఉండలాగా చేసుకోవాలి. ఇప్పుడు అప్పడాలని ఒత్తుకుందామండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా ఒక కవర్ని తీసుకొని దానిపైన పిండి ముద్దను పెట్టుకొని దానిపైన ఇంకొక కవర్ని పెట్టుకొని లోటాతో కానీ ఇలా గిన్నెతో కానీ ప్రెస్ చేసామంటే ఇలా పల్చగా అప్పడంలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని క్లాత్ మీద వేసుకొని కవర్ని తీసేయాలి. ఇలానే పిండి మొత్తం అప్పడాల్లాగా చేసుకొని తీసుకోవాలి. కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ ఉండలా చేసుకొని కవర్కి కొంచెం నీళ్ళని రాసుకొని పిండి ముద్దను పెట్టుకొని దానిపైన కవర్ని వేసుకొని ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చేసుకున్న అప్పడాన్ని క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఈ అప్పడాలని ఎలా అయినా చేసుకోవచ్చండి. లేదా మీ దగ్గర పూరి మిషన్ ఉంటే పూరి మిషన్ని తీసుకొని దానిపైన కవర్ని వేసుకొని కవర్కి కొంచెం నీళ్ళని కానీ నూనెని కానీ రాసుకొని పిండి ముద్దను పెట్టుకొని దానిపైన ఇంకొక కవర్ని పెట్టుకొని ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇలా అయినా మొత్తం పిండిని అప్పడల్లా చేసుకొని తీసుకోవచ్చు.
ఇలా చేసుకున్న అప్పడాన్ని క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలానే పిండి మొత్తం అప్పడాల్లా పెట్టుకున్న తర్వాత ఇలానే పిండి మొత్తం అప్పడాల్లాగా వేసుకొని తీసుకోవాలి. ఇలా మొత్తం అప్పడాల్లా వేసుకున్న తర్వాత వీటిని మీరు ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చు అండి, లేదా ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ నేను ఇక్కడ ఇంట్లోనే ఆరబెట్టేస్తున్నానండి. నేను ఇక్కడ మీకు మరుసటి రోజు చూపిస్తున్నాను చూడండి. అప్పడాలు అనేవి చక్కగా ఆరిపోయాయండి. ఇలా ఆరిన అప్పడాలని పళ్ళెంలోకి వేసుకోవాలి. అప్పడాలు చక్కగా ఆరిపోయాయండి. ఇలా ఆరిన అప్పడాలని పళ్ళెంలోకి వేసుకొని ఇలా ఆరిన అప్పడాలని మరొక రోజు పాటు ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చండి, ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. అప్పడాలు పెట్టిన రెండు రోజుల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి. అప్పడాలు అనేవి చక్కగా ఆరిపోయండి. ఈ అప్పడాలని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఈ అప్పడాలను వేయించుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కాక అప్పడాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని కావాలితే అన్ని అప్పడాలు వేయించుకొని తీసుకోవాలి. అప్పడాలు చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో, అలానే రుచి కూడా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన బియ్యపిండి అప్పడాలు రెడీ అయిపోయాయి. అప్పడాలు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ బియ్యపిండి అప్పడాల రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ అప్పడాల్ని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఈ బియ్యపిండి అప్పడాల రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.